హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సునీల్ మద్దాల. ఏంటంటే gudivada, నిజంగా gudivada పేరు వినగానే వైసీపీలో ఒక రకమైన జోష్ వస్తుంది, టీడీపీలో మాత్రం ఒళ్ళు మండిపోతుంది అనమాట. మన మామూలు కాదు gudivada పేరు అనగానే. ఎందు గురించి అంటే కొడాలి నాని, ఎందుకంటే కేరాఫ్ బూతులు, దాంట్లో డౌటే లేదు. కొడాలి నాని గారు చంద్రబాబు నాయుడు గారిని ఎవరినైనా దారుణంగా తిట్టిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని లిస్టు తీతే కనుక, చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారిని కానీ తిట్టిన వాళ్ళు లిస్టు తీతే కనుక ఫస్ట్ ప్లేస్లో ఫస్ట్ పర్సన్ పేరు ఏంటంటే కనుక కొడాలి నాని. దాంట్లో ఎట్టి పరిస్థితి డౌట్ లేదు. ఆ కొడాలి నాని గారు ఆయన విషయంలో ఏంటంటే gudivada ఏదైతే ఉందో, gudivada అంటే gudivada అడ్డా, కొడాలి నాని అడ్డా అంటారు. గుడివాడని కొడాలి నాని అడ్డా అని చాలామంది మాట్లాడతారు. ఎందుకంటే కనుక ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు సార్లు గెలిచాడు అక్కడి నుంచి ఆయన. కాబట్టి ఐదోసారి మరలా పోటీలో ఉంటున్నాడు. చాలా వరకు లాస్ట్ మినిట్ వరకు కొడాలి నానికి gudivada నుంచి టిక్కెట్ ఇవ్వడం లేదు వైసీపీ అనేది కనుక చాలా మంది ఒకటి కాదు, రెండు కాదు, ఒకదంపుడిగా వీడియోలు అయితే వచ్చినాయి. కానీ ఏంటో తెలియదు కానీ మొత్తానికి ఎలాగైతే కొడాలి నానికి అక్కడి నుంచి టిక్కెట్ లభించింది, ఆయన పోటీలో ఉన్నాడు. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ నాది రిక్వెస్ట్ ఉందండి, లైక్ చేయండి ఈ వీడియోని, ఎందుకంటే చాలా మందికి షేర్ అవుతుంది. అలాగే మరి ముఖ్యంగా కొత్త వాళ్ళైతే కనుక ఖచ్చితంగా మీరు పార్టీకి సంబంధం లేకుండా మన వీడియోలు వస్తుంటాయి కాబట్టి ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేయించండి. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో ఎండ్ వరకు చూసి కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, షేర్ చేయండి. కొడాలి నాని gudivada గురించి మాట్లాడుకుంటే కనుక అలాంటి గుడివాడలో పోటీ చేస్తున్న కొడాలి నాని వైసీపీ వైపున పోటీ చేస్తారు. అదే టీడీపీ అభ్యర్థి ఎన్ఆర్ఐ ఎవరైతే ఉన్నారో వెనిగండ్ల రాము, వీళ్ళిద్దరికీ హోరాహోరీ పోటీ అయితే కనుక అక్కడి నుంచి జరగబోతుంది gudivada నుంచి. కాబట్టి అసలు gudivada ఏంటి, దాని చారిత్రాత్మక అంశం ఏంటి, అసలు gudivada గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే కనుక గుడివాడని చాలా మందికి తెలుసో తెలియదు అని గుడులవాడ అని అంటారండి. గుడులవాడ, గుడివాడని గుడులవాడ అంటారు. ఎందుకంటే ఎన్నో ఎన్నో గుళ్ళు ఉన్నటువంటి ఆ గుడివాడని గుడులవాడగా పిలిచేవారు. అది రాను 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 గుడివాడగా మారిందనమాట. కాబట్టి ఇలాంటి గుడులవాడ, ఇంత సంస్కృతి సాంప్రదాయాలున్న గుడివాడకు చాలా మట్టుకి చాలా మంది ప్రముఖులు ఇక్కడి నుంచే బయటకు వచ్చారు. వాస్తవంగా మాట్లాడాలంటే ఎవరంటే పామర్రు మండలం నిమ్మకూరు నుంచి నందమూరి తారక రామారావు గారు, స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు జన్మస్థానం నిమ్మకూరు, అక్కడి నుంచే. అంతేకాదు ఆ నందమూరి తారక రామారావు గారు 1985లో అక్కడి నుంచి ఎమ్మెల్యేగా గెలిచి రాజకీయ అరంగేట్రం చేశారు అని అయితే చెప్పొచ్చు. తెలుసు కదా నందమూరి తారక రామారావు గారి గురించి మనం చెప్పే అంత టోళ్ళు కాదు వాస్తవంగా అయితే కనుక. ఎందుకంటే అప్రాతిహతంగా ఒక సొంత పార్టీని స్థాపించి ఏంటి తెలుగువాడి వాడి వేడి మొత్తం దేశం నలుమూలలు వ్యాపించినటువంటి ఒక వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఇంత కాబట్టి నేను మీకు ఇంక ఎక్స్ప్లెయిన్ చేయవసరంలా. తర్వాత అదే gudivada నుంచి పద్మశ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు, నందివాడ మండలం వెంకటరాఘవపురం గ్రామం నుంచి పద్మశ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు అక్కడి నుంచి వచ్చారు. తర్వాత కవిరాజు త్రిపురనేని రామయ్య స్వామి చౌదరిది అంగలూరు గ్రామం నుంచి వచ్చారు. అలాగే సినిమాటోగ్రఫీ దిగ్గజం విఎస్ఆర్ స్వామిది కూడా అక్కడి నుంచే వలిపరిపాడు గ్రామంలో gudivada. కైకాల సత్యనారాయణ గారు ఏంటంటే నట సార్వభౌముడు కైకాల సత్యనారాయణ గారు గుడ్లవల్లేరు మండలం కౌతవరం గ్రామం నుంచి వచ్చాడు ఆయన. ఇలాంటి ఇన్ని విశిష్టతలు ప్రాముఖ్యతలు సంతరించుకున్న ఈ గుడివాడకి ఒక మాయని మచ్చ మరక అంటించారంటే కనుక అది కొడాలి నాని గారి. చాలా మంది అంటారు ఆయన నాని గారు అంటించారో లేదో తెలియదు కానీ మొత్తానికి ఆయన మీద అయితే కనుక బురద పడింది. ఎలా అంటే కనుక క్యాసినో గుడివాడకి కేంద్రంగా మారింది అని అయితే కనుక, అంతేకాదు గుడివాడని జోదవాడగా మార్చాడు ఎవరో కొడాలి నాని అని కొంతమంది మాట్లాడుకున్నారు. కాబట్టి ఇది ఎంతవరకు వాస్తవం అనేది పక్కన పెడితే కనుక ఏ మంచి ఎలా ఉందో చెడు అలాగే దాని మీద జరిగింది. కాబట్టి ఇలాంటి gudivada నుంచి ఇంత పెద్ద పెద్ద మహామహులు వచ్చిన ఈ gudivada నుంచి పోటీ కూడా అంతే ఎత్తున, అంతే భారీగా, అంతే ఘోరంగా, అంతే హోరాహోరీగా అయితే కనుక ఉండబోతుందంటే ఎలాంటి సందేహం లేదు. కాబట్టి gudivada నుంచి కొడాలి నాని 4 సార్లు నెగ్గడానికి బలమైన కారణం ఒకటి ఉందండి, చెప్పమంటారా? gudivada నుంచి కొడాలి నాని గారు ఏంటంటే కనుక ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గం ఏదైతే ఉందో వాళ్ళకి ఎప్పుడు ఆయన వెన్నుదన్నుగా ఉండటం ప్రారంభించాడు. కాబట్టి ఎప్పుడైతే వాళ్ళ హక్కులు చేర్చుకున్నాడో, వాళ్ళకి కావాలనుకున్నాడో, కాబట్టి గుడివాడలో కొడాలి నాని గారు ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలు, బీసీ సామాజిక వర్గాలకి ఎప్పుడైతే వెన్నుదన్నుగా నిలిచాడో వాళ్ళందరూ ఆయన పట్టే ఉన్నారండి. మెయిన్ గుడివాడలో ఎక్కువ సామాజిక వర్గం, ఎక్కువ ఓట్లు ఉన్న వాళ్ళు ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గం. అంటే అక్కడ ఎవరు గెలవాలన్నా ఎక్కువ ప్రభావితం చేసేది ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గం. ఆల్రెడీ వాళ్ళతోనే 2 సార్లు టీడీపీలో గెలిచాడు ఈయన కొడాలి నాని గారు. ఇంకొక 2 సార్లు వైసీపీలో గెలవడానికి గల ప్రధాన కారణం ఏంటంటే వైసీపీకి ఎప్పుడు కూడా ఎస్సీ ఎస్టీ ఓటర్లు ఎప్పుడు వైసీపీకి సపోర్ట్గానే ఉన్నారు. దాని ద్వారా ఇంకొక 2 సార్లు గెలవడం జరిగింది. ఐదోసారి ఇప్పుడు మళ్ళా పోటీలో ఉన్నారు. ఈసారి ఏం జరగబోతుంది అంటే కనుక అక్కడ ఈసారి ఎస్సీ ఎస్టీ ఓటర్లు అందరూ కూడా కొడాలి నాని గారి వైపు లేరు. ఎందుకంటే చాలా మటుకు అక్కడ అభివృద్ధి అనేది జరగలేదు. సంక్షేమ పథకాల రూపంలో జరిగినా కానీ అభివృద్ధి జరగలేదు. తర్వాత కొడాలి నాని గారు అందరితోటి వైరుధ్యం పెట్టుకున్నాడు, అందరితోటి వాగ్వాదం, అందరితోటి గొడవలు పెట్టుకున్నాడు. మ్యాక్సిమం అంతా ఎలా అంటే ఏదో చింపిన విస్తరలాగా చేసేసాడు గుడివాడని నియోజకవర్గాన్ని. కాబట్టి మెయిన్ 2 మండలాలు అయితే కనుక ఆయన అంటే అసలు పడటం లేదు అనేది మాట్లాడుకున్నారు. 2 మండలాలు అంటే పక్కన పెడితే కనుక అక్కడ ఉండే మండలాలు ఏంటనేది ఒకసారి చూద్దాం. ఏంటంటే gudivada మున్సిపాలిటీ, అది కాకుండా నందివాడ మండలం, గుడ్లవల్లేరు మండలాలు. ఈ 2 మండలాల్లో కూడా తీవ్ర వ్యతిరేకత ఉంది కొడాలి నాని గారు అయితే ఓ టాక్ అయితే ఉంది. చూడాలి మరి ఏం జరుగుతుంది అనేది. తర్వాత ప్రత్యర్థి టీడీపీ వెనిగండ్ల రాము, ఈయనకి ఉన్న బలాలేంటి బలహీనతలు ఏంటి? ఏంటంటే లోకేష్ గారే ప్రతిపాదన చేశాడు ఈయన్ని, వెనిగండ్ల రాము గారిని. పైగా ఈయనైతే కనుక ఎన్ఆర్ఐ, అసలు మనం మామూలుగా ధనబలం ఆర్థిక బలం విషయంలో చూడాల్సలా ఏంటి, బాగా ఖర్చు పెట్టడంలో ఆయనతో సమానంగా అయితే ఖర్చు పెట్టగలడు. ఆ తర్వాత టికెట్ ఆశించి అక్కడ gudivada నుంచి టికెట్ ఆశించి టికెట్ రాలేదని కొద్ది గొప్ప నిరుత్సాహపడి ఆయన రావి వెంకటేశ్వరరావు గారు కూడా ఏంటి ఎన్ఆర్ఐ ఎవరైతే ఉన్నారో వెనిగండ్ల రాముతో మద్దతుతో కలిపి వీళ్ళిద్దరూ కలిపి ప్రచారం చేయడం ఇక్కడ కోసం మీరు నన్ను అడిగితే. తర్వాత పిన్నమనేని వర్గం కూడా వాళ్ళతో చేరి ఈ 3 వర్గాలు కలిపి అక్కడ గుడివాడలో కనుక ప్రచారం చేస్తున్నారు. కాబట్టి gudivada ఏమైనా సరే ఈసారి తెలుగుదేశంకి ఇవ్వాలి అనేది కనుక 100% డిసైడ్ అయినట్టున్నారు వాళ్ళు. కాబట్టి ఈసారి పోటీ నేను ఒకళ్ళు నెగ్గుతారని ఈ gudivada విషయంలో మాత్రం చెప్పలేను. మిగిలిన అన్ని నియోజకవర్గాల్లో ఏ సైడ్ నెగ్గుతారని చెప్పాను, కానీ gudivada విషయంలో మాత్రం ఒకళ్ళు నెగ్గుతారని ఎట్టి పరిస్థితుల్లో చెప్పలేరు. ఎందుకంటే ఇక్కడ హోరాహోరీ పోటీ 50-50 ఛాన్సెస్ అయితే ఉన్నాయి gudivada నుంచి. ఆయనకుండే ఇలా బలాలు బలహీనతలు ఉన్నాయి, ఈయనకి బలాలు బలహీనతలు ఉన్నాయి. ఎందుకంటే కొంత మొన్నటి వరకు వర్గాలు కలవలా ఎవరికి వెనిగండ్ల రాము గారికి, అదొకటి మైనస్. తర్వాత ఇంకా కొడాలి నాని గారికి మైనస్ అంటే బోల్డ్ ఎత్తుకొచ్చాను. కాబట్టి ఇదండి జరిగింది. కాబట్టి చూస్తున్నా మీరు అందరూ కూడా gudivadaలో గెలిపేవారిది అనేది మీకు అనిపిస్తే కనుక కొడాలి నాని గారు గెలుస్తారా లేకపోతే వెనిగండ్ల రాము టీడీపీ అభ్యర్థి గెలుస్తారా అనేది ఒక ప్రశ్న నేను మీకు వేస్తున్నా. కాబట్టి ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియజేయండి. దాన్ని నేను శిరసా వహిస్తాను. ఎవరు నెగ్గినా ఒకటే, కాకపోతే నేను చెప్పింది ఏంటంటే మన పార్టీలకు అతీతంగా కొన్ని వీడియోలు అయితే చేస్తున్నాం కాబట్టి దానికి తగ్గట్టుగానే 100% నేనేం చెప్తున్నానంటే బలాలు బలహీనతలే చెప్తున్నాను మేము మన వీడియోలు అన్నింటిలో కూడా. ఇప్పుడు కూడా కొడాలి నానికి ఉండే బలాలేంటి, వెనిగండ్ల రాముకుండే బలాలేంటి, తర్వాత కొడాలి నానికుండే బలహీనతలేంటి, వెనిగండ్ల రాముకుండే బలహీనతలేంటి చెప్పుకొచ్చాం. కాబట్టి ఈ బలాలు బలహీనతతో ఎవరు నెగ్గుతారనేది ఆటోమేటిక్గా మీకు అర్థమై ఉంటుంది. నేను డైరెక్ట్గా చెప్పకపోయినా నా అభిప్రాయం మీకు తెలిసే ఉంటుంది. కాబట్టి ఈసారి ఎన్నికల్లో ఎవరు నెగ్గినా సరే భారీ మెజార్టీలు వచ్చే అవకాశమే లేదు. దాంట్లో 2 మండలాలు లేక ఎవరైతే నాని గారిని వ్యతిరేకిస్తున్నాయో ఈ రానున్న 10 రోజుల్లో ఏమన్నా 2 మండలాల్లో కూడా నాని గారు ఆయన మాట తీరుతోనో లేకపోతే ఆయన అనుచరులతోనో వాళ్ళని ఏమన్నా మార్చుకోగలిగితే, తర్వాత పోల్ మేనేజ్మెంట్ మెయిన్ ఇక్కడ ఇంపార్టెంట్. ఈ విషయం చెప్పడం మర్చిపోయా. కొడాలి నాని గారికి బాగా తెలిసింది ఏంటంటే కానీ పోల్ మేనేజ్మెంట్. దాన్ని బట్టి ఆ పోల్ మేనేజ్మెంట్ బట్టి ఆయన వ్యక్తిగతంగా ఎలాగున్నా సరే ఆ పోల్ మేనేజ్మెంట్ తెలిసిన వ్యక్తి కాబట్టి, తెలిసిన వ్యక్తులు ఉన్నారు కాబట్టి ఆయన నెగ్గగలుగుతున్నాడు. తర్వాత కొడాలి నాని గారి దగ్గర గొప్ప గొప్ప టెక్నిక్ ఏంటంటే ఆయన ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీలో కన్నా ప్రత్యర్థి పార్టీలో ఎక్కువ మంది ఈయనకి అనునయులు ఉంటారు. కాబట్టి వాళ్ళు లాస్ట్ మినిట్ దాకా ఆ పార్టీకి పనిచేసి లాస్ట్ మినిట్లో కొడాలి నాని గారి వైపు తిప్పుతారు జనాలందరినీ అని అయితే భయంకరమైన టాక్ ఒకటి ఉంది. ఇది చాలా ప్రమాదం. దానివల్లే ఈ 4 సార్లు నెగ్గాడు అని అయితే కనుక ఒక టాక్ ఉంది. సో 4 సార్లు నెగ్గిన ఈసారి ఐదోసారి ఎవరు నెగ్గుతారు అనేది మీరు నేను కూడా చూడాల్సింది తప్ప దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. చూద్దాం ఏం జరుగుతుంది అనేది. చూస్తున్న మీరు అందరూ కూడా లైక్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. కొత్త వాళ్ళైతే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.